గ్రామం, ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల.
అయితే కేంద్ర ప్రభుత్వం సహాయంతో మా ఊర్లో ఒక 10 షెడ్లు అయినాయి ఆవులకి బర్రెలకి. అసలు ఇది ఎట్లా కడుతురు అనేది ఒకసారి మా
రాజన్న సిరిసిల్ల ఇల్లంతకుంట మండలం వల్లపట్ల గ్రామానికి వచ్చినాం. ఇక్కడ రైతు అనుముల లత, వాళ్ళ భర్త పేరు ఏం పేరు?
శంకరయ్య.
శంకరయ్య. వీళ్ళు క్యాటిల్ షెడ్ కట్టుకోవడం జరిగింది. క్యాటిల్ షెడ్ కట్టుకుంటే ఏం ఉపయోగం ఉంది, ఇందులో ఉన్న ఇబ్బందులు ఏంది, బిల్లు ఎంత ఖర్చు అయింది, ఎంత బిల్లు వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది అనేది వివరాలు తెలుసుకుందాం. శంకరయ్య నీకు జరిగిన అనుభవం ఏంది చెప్పు.
సార్.
అంటే క్యాటిల్ షెడ్ కట్టుకుంటే ఉపయోగం ఉందా?
ఉన్నది సార్. పశువులకు
కట్టుకున్న తర్వాత ఏం ఇబ్బందులు వచ్చినాయి?
ఇబ్బందులు ఏం లేదు సార్.
కట్టుకుంటే ఏం ఉపయోగం ఉంది చెప్పు.
ఉపయోగం అంటే పశువులకు కానీ మనం ఇక్కడ ఉండడానికి సార్ ప్రతి దానికి ఉపయోగకరంగానే ఉన్నది. పశువులు ఇంతకుముందు సార్ వాటికి రేకులైతే గాడుపుకు లేచిపోయేటి, ఇప్పుడు పర్మనెంట్గా షెడ్ కట్టుకున్న ప్రయోజనం ఏంది అంటే సార్, ఏదైనా కానీ ఎండకు కానీ వర్షానికి కానీ చలికి కానీ అన్నిటికీ తట్టుకునే శక్తి వాటికి కూడా ఉండదు.
పశువులకు పశువులకు కూడా ఒక నివాసం కల్పించినాం.
సేఫ్టీగా ఇల్లు లెక్క అయిపోయింది.
అంటే వాటికి కూడా ఒక జీవనం ఉంటుంది, దానికి కూడా ఒక బతుకు ఉంటుంది, దానికి కూడా మనం సౌకర్యాలు కల్పించినట్టు ఉంటుంది.
అవును సార్. అవునవును, సౌకర్యాలు కల్పించినట్టు
మనం వ్యవసాయం అవసరాలు తీర్చుకునే కాదు, దానికి కూడా ఉపయోగం ఉంటుంది.
దానికి కూడా ఉపయోగం సార్.
దాని ద్వారా ఇప్పుడు పశువులు ఇప్పుడు ఉన్నాయి, ఎడ్లే ఉన్నాయి, రెండే ఎడ్లు ఉన్నాయి, ఇది బర్రెలు లేవు, పాలు ఇచ్చేటి లేవా?
ఎడ్లు ఎడ్లు రెండు బర్రెలు ఉంటే లేవు సార్, అమ్మేసినాం ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇవి ఓన్లీ వ్యవసాయానికి వాడుకుంటావు, అంటే దున్నటానికి వాడతావు.
అవును సార్, వాడతాం సార్.
ఓకే, ఇప్పుడు ఇది షెడ్ కట్టుకుంటే ఎంత ఖర్చు అయింది?
సార్ ఒక 1,50,000 వరకు అయింది
1,50,000 వరకు ఖర్చు అయింది.
ఖర్చు వచ్చింది సార్.
ఏది రేకులకు అటు ఇంకా నీకు పూర్తి కాలే, ఇటు నీకు దాన వేసుకోవడానికి ఇది కట్టుకోవాలి, అటు కాంపౌండ్ కట్టుకోవాలి.
బేస్మెంట్కు అంతటికి మొత్తం పూర్తి కంప్లీట్ కంపౌండ్ కట్టుకోవాలి
కానీ ఇప్పుడు నీకు బిల్లు ఎంత వస్తుందని చెప్పిర్రు?
సార్. అప్పుడు 1,00,000 వరకు వస్తుంది
1,00,000 వరకు వస్తుందని చెప్పారు. 1,00,000 వరకు శాంక్షన్ అవుతుంది. నువ్వు ఇప్పుడు శాంక్షన్ కోసం ఏడేడ తిరిగినావు?
సార్. ఎక్కడ లెక్క కష్టమేం లేదు సార్.
ఏమైనా కష్టమైందా? ఏమైంది ఇబ్బందులే?
ఎంపీడీ ఆఫీస్కి పోగానే సర్టిఫికేట్ తీసుకురమ్మన్నారు సార్. మొత్తం డాక్యుమెంట్లు, సన్నకర్రాయి సర్టిఫికేట్ ఉంది సార్, వేరే మన ల్యాండ్ది passbook xerox, Aadhaar xerox, పశువుల డాక్టర్ సర్టిఫికేట్,
ఏం సర్టిఫికెట్? Passbook xerox, పశువుల డాక్టర్, పశువుల డాక్టర్ సర్టిఫికెట్ అది అన్ని తీసుకొని వచ్చినాక గ్రామ పంచాయతీలు ఇచ్చినావా, ఆఫీసులు ఇచ్చినావా?
గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళి సార్.
సెక్రటరీకి ఇచ్చినావు. సెక్రటరీకి ఇస్తే వాళ్ళే పంపించారా, మళ్ళీ నువ్వు ఆఫీస్కి అయినావా?
లేదు సార్, వాళ్ళు పంపించారు. ఒకసారి మేము ఆఫీస్కి వెళ్ళి కలిసాం అంతే.
కలిసినావు, శాంక్షన్ వచ్చింది.
వచ్చింది సార్,
శాంక్షన్ అయిన తర్వాత వచ్చి ముగ్గు పోసిరా?
పోసారు సార్.
ఇప్పుడు ఎవరు వచ్చిర్రు మీకు? మేడం వచ్చిందా? అప్పుడు టీఏ మేడం ఉండే, పుష్పలత మేడం వచ్చిందా?
పుష్పలత మేడం. అవును సార్,
పుష్పలత మేడం వచ్చి ముగ్గు పోసుకుంటే స్టార్ట్ చేసుకున్నాం.
అవును సార్,
అన్నీ కరెక్ట్ చేసుకున్నారు, కానీ పక్క ఒకటి రెండు కలిపి కట్టుకున్నారు.
అవును
అంటే ఆల రైతు ఉంది కాబట్టి మంచిగా ఉపయోగం ఉంది. ఇలా ఇప్పుడు నీకు అంటే ఇప్పుడు ఏప్రిల్ లోపు బిల్లు అయిపోతాయి, నీకు డబ్బులు పడతాయి ఏప్రిల్ వరకు. ఇప్పుడు క్లోజ్ చేసినాం కాబట్టి పేమెంట్ ఇట్లా అన్ని క్లోజ్ చేసినాం కాబట్టి ఏప్రిల్లో అయితే ఖచ్చితంగా పడతాయి.
సార్.
ఎప్పుడైనా మీరు రైతులు చేసుకుంటా అంటే ఈ ఫిబ్రవరి మార్చిలో పని చేసుకుంటే నీకు ఏప్రిల్లో పైసలు పడతాయి తొందర.
సార్
నువ్వు ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఏప్రిల్, మే, జూన్లో కట్టుకున్నావు అనుకో, మళ్ళీ మార్చి దాకా ఆగాల్సి వస్తుంది. మెటీరియల్ పేమెంట్ ఏంటంటే గవర్నమెంట్ సంవత్సరం సంవత్సరం తర్వాత ఏప్రిల్ అయిపోయినాక, మార్చి అయిపోయినాక ఏప్రిల్కి ఏప్రిల్ రిలీజ్ చేస్తారు. అందుకే ఇప్పుడు తొందర అయిపోతాయి. నువ్వు అంత అన్ని రోజుల నుంచి కట్టుకున్నా కానీ డబ్బులు ఇప్పుడే రిలీజ్ అవుతాయి అన్నట్టు.
సార్. అవును సార్.
అట్లా ఇప్పుడు ఏప్రిల్, ఇప్పుడు ఈ చెప్పిన పని ఏదైతే పెండింగ్ ఉందో ఇక్కడ నేమ్ బోర్డు రాసుడు, అక్కడ గోమూత్రం ఈ కడిగిన వాటర్ అన్నీ అందులో పోయేటట్టు పెట్టుకోవాలి.
సార్. ఇంకే గాజులు
ఇక్కడనేమో ఇది వేసుకోవాలి.
వేసుకోవాలి గడ్డి వేయడానికి దానికోసం.
ఏంటిది? దాన కోసం. ఓకేనా?
Okay sir.
అంటే మీ ఊర్లో కట్టుకున్న వాళ్ళందరూ ఇట్లనే కట్టుకున్నారా? చూసి కట్టుకున్నావు కదా అందరితో.
అవును సార్.
ఇంతకుముందు కట్టుకున్న వాళ్ళు ఎన్ని ఇచ్చినాయి అన్నారు డబ్బులు?
సార్ ఇక వాళ్ళకి డబ్బుల గురించి పేమెంట్ ఏం చూడలే, మనకు అవైలబుల్ ఎట్లుంటుంది సార్, మన లెక్క ప్రకారంగా.
ఓకే ఓకే ఓకే. కట్టుకున్నందుకైతే హ్యాపీగా ఉంది.
Happy sir.
ఇట్లా పెట్టినా కానీ మనకు 9 ఇంచుల ఇటుక పెడితే, 9 ఇంచుల ఇటుక పెడితే ఇట్లా 6 మీటర్లు ఉండాలి, ఇట్లా 4 మీటర్లు ఉండాలి. ఇట్లా 4 మీటర్లు ఉంది, అట్లా 5.5నే ఉంది. అంటే ఓ అర్ధ మీటర్ తగ్గింది. అక్కడ ఒక కట్ట తీసుకోవచ్చు.
ఇంత మొత్తం
మొత్తం ఉందా?
సరిపోతుంది.
ఆ లోతు వస్తుందా?
ఇంత లోతు లేదు, అందులో కూడా ఇంత లోతు ఉంది.
గదే ఆ భూమిలో. ఆహా.
సరిపోతుంది.
ఆ కింద బెందడేసిర్రు ఇక పునాది.
లేదు, మొత్తం పునాది మొత్తం రౌతే, కింద నుండి రౌతే.
ఓకేనా? ఇది
గోడ పెట్టేటప్పుడు ఆగినప్పుడు మధ్యలో మీద అదే సార్ మళ్ళీ కదా
1 మీటర్ దాకా వచ్చింది సార్.
సరిపోతుంది.
1 మీటర్ అంటే అది కూడా వస్తుంది. 1 మీటర్ 0.9, 3 ఫీట్లు సరిపోతుంది మనకు లోతు. మేము ఎక్కువనే వేసుకున్నాం.
సార్. ఇది 5 ఫీట్ల నర ఉంది బేస్మెంట్. ఎందుకంటే సార్ పైన లేచిపోయినా కానీ దీన్ని మనం మళ్ళీ పెట్టుకోవడానికి పని చెప్తుంది కదా సార్.
5 ఫీట్ల నర వేసినావా?
5 ఫీట్ల నర, అవును.
మనిషి మునిగి అంత వేసినావు నువ్వు. ఆడికి వేసుకున్నా 3 ఫీట్లు, ఇంకో 2 ఫీట్లు కిందకి తగినావు పునాది.
ఇంకా 2 ఫీట్ల నర కింద తగిన
అంటే ఎప్పుడు అంటే నువ్వు బాగా లోతుంది కాబట్టి నువ్వు ఈజీగా అయిపోయింది. కానీ ఇక
సార్. ఈ రోడ్ కన్నా పైకి ఉండాలి ఎప్పుడు కానీ అని కింద నుండి తవ్వుకుంటా వచ్చినాము.
అదే అదే
మళ్ళీ ఎప్పుడైందంటే సార్ ఫ్యూచర్లో ఎప్పుడైనా లేచిపోయినా కానీ మళ్ళీ వేసుకోవడానికి కూడా ఈ కిందది క్రాక్ అయితే ఏం చేయలేం కదా సార్.
మంచిగా.
ఏ మూలకు వస్తాయో అక్కడ ఒకటి పైపు పెట్టుకొని ఆ పైపు నుంచి నీళ్లు ఒక గోళం పెట్టుకోవాలి. ఏది మన 2-3 ఫీట్ల లోతు, 2 ఫీట్ల రౌండ్ గోళం ఉంటాయి. ఇంకుడు గుంతలకు పెట్టే గోళం ఉంటాయి కదా, అవి అంటే దానికి రంధ్రాలు లేని గోళం తెచ్చుకోవాలి. ఆ పైపుల నీళ్ళు అలా పడేటట్టు పెట్టుకోవాలి. నీకు ఎప్పుడన్నా నీకు పంటకు దేనికో దేనికో పని చేస్తుంది. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి అది పని. అవి రెండు ఇప్పుడు ఆడ గడ్డి వేసుకుంటాను, దాన వేసుకుంటానికి ఒకటి గోడ కట్టాలి చిన్నగా ఫీట్నారంతా ఆడికి ఈడికి. అక్కడ ఈ ఒకటి గోళం ఒకటి తయారు చేసుకోవాలి. అవి రెండు చేసుకొని ఒకటి నేమ్ బోర్డు రాసుకోలేదు. నేమ్ బోర్డు చెప్పలేదు రాయమని,
ఈ వెనకాల రాస్తారు.
ఆడ దిక్కు రాసుకోరు ఇద్దరు. మీ వాళ్ళు ఉన్నారా పెయింటర్ వాళ్ళన్నా ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
పెయింట్ రాసేటోళ్ళు, నేమ్ బోర్డులు రాసేటోళ్ళు. ఇప్పుడు దీనికి బండి ఇచ్చారు కదా, బండి లేదా? ఆ కళ్ళం బండి
కళ్ళం బండి ఆడుంది సార్.
ఉందా? అది ఇద్దరు ఉన్నాయా?
ఉన్నది ఉన్నది. అక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ ఉంటే ట్రాక్టర్ అటు ఇటు తిరిగేటప్పుడు లారీలలో అయితే పడిపోతున్నాయి అని అక్కడ వేసారు.
అక్కడ కింద వాడేసిరా?
అవును సార్.
అరే
ఐకేపీ స్టార్ట్ అయితే లారీ వచ్చి ఇక్కడనే టర్నింగ్ తీసుకుని పోతారు.
ఈ కళ్ళం కట్టుకునేదా?
కళ్ళం కట్టుకున్నారు కాబట్టి ఇక్కడికే వస్తుందని అది పలికిపోతుంది ఏదన్నా ఎక్కుతాయని అక్కడ పక్కకి.
ఇప్పుడు ఈ కళ్ళం కట్టుకొని ఎన్ని సంవత్సరాలే?
3-4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయిపోయింది.
4 సంవత్సరాలు అయిందా? కళ్ళం కట్టుకున్నాక ఉపయోగం ఉందా?
అవును సార్.
ఎంత ఇచ్చారు డబ్బులు?
అప్పుడు 65,000 వచ్చింది.
60,000 చిల్లర వచ్చినాయి ఇద్దరికి.
65
60-60 వేలు వచ్చినాయి.
వాళ్ళకు ఒక 2-3 వేలు వ్యత్యాసం దానిలో బేస్ మీద కంక్రీట్
ఓకే ఓకే.
మాకు 5,000 దాకా ఎక్కువ వచ్చినాయి, ఒకరికి తక్కువ వచ్చినాయి.
ఒక 1000 అటు ఇటు కానీ ఇద్దరికైతే వచ్చినాయి.
వచ్చింది.
ఇద్దరికి వచ్చినాయి.